ఏమైంది?
ఇగో బాబా స్నానం చేస్తాం వేండు అయిపోయింది అని చెప్పి. హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చాం, మళ్ళీ మస్తు రోజులకు వచ్చిన అనమాట వంట వీడియోతోని. ఎప్పటి నుంచో వేయాలనుకుంటున్నా, అసలు వీలు కాలేదు. ఒకసారి అయితే వీలు కాక ఏం చేసా అంటే, అసలు ఈరోజు ఏం చేస్తున్నా అంటే సొరకాయతో సర్వపిండి చేస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో సొరకాయ ఉంది, మనం కొనుక్కొచ్చిన అయితే లాత ఒక రెండు మూడు కొనుక్కొచ్చిన ఉంటాయి. ఈ చిన్న దాంతో
లేతాయి.
లేతాయి లాతాయి అంటారు మా సైడ్. మా రెగ్యులర్ మాట్లాడే భాషలో నేను మాట్లాడతా అట్లా అనమాట.
అది తెలిసి ఇక చెప్పు. ఆ, చెప్పు.
ఈ పిండి అయితే ఇది గింత పిండి పట్టించుకొచ్చిండు. అప్పటి నుంచి అనుకుంటున్నా చేయాలి చేయాలని చెప్తే లాస్ట్ ఈ పిండి మిగిలంగా ఇప్పుడు చేస్తున్నాను అనమాట. పదిహేను రోజుల నుంచి అనుకుంటే ఈ రోజు చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు బియ్యం పిండి లేక సర్వపిండి ఏంటంటే గోధుమ పిండితో కూడా పెట్టాం మన ఛానల్లో. అప్పుడు అందరూ అన్నారు గోధుమ పిండితో ఎందుకు పెట్టినాక సర్వపిండి దీంతో బియ్యం పిండితో పెడతారు కదా అని. కానీ అప్పుడు లేదు కాబట్టి దాంతో పెట్టిన, ఇప్పుడు ఉన్నది కాబట్టి దీంతో పెడుతున్నా. ఇక నేను అన్నీ చూపిస్తాను, ఒక్కసారి అన్నీ తెచ్చుకున్నా. ఇక్కడ కూర్చున్నామంటే ఒక అదొకసారి పని అవుతుంది, కానీ ఈ డైరెక్ట్ పొయ్యి మీద కాల్చుకుని అయిపోతుంది. సింపుల్గా మంచి స్నాక్స్ లెక్క, లేకపోతే పొద్దున ఛాయలు అద్దుకుని తింటే మాత్రం మస్తు ఉంటుంది. బాగా అద్దు ఛాయలు వేసుకుని తింటాడు, నేనేమో ఛాయ్ తాకుండా తింటా. మన తెలంగాణ స్పెషల్ వంటకం ఇది. ఏంటిది? తెలంగాణ సర్వపిండి, సొరకాయ సర్వపిండి సర్వపిండి అంటారు కదా అట్లా. ఇదైతే బియ్యం పిండి, సొరకాయ, తర్వాత కారం, జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, నూనె, రెండు ఉల్లిగడ్డలు, కరివేపాకు, శనగపప్పు, కొంచెం పెసరపప్పు రెండు మిక్స్ చేసి నానబెట్టిన, కొంచెం పసుపు, ఉప్పు. మెయిన్ గింతే. వీటితో సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇక నేను ఏం చేస్తా, ఇది మొత్తం పొట్టు గీరి దీంతో తురుముకుంటా. ఓ మమ్మీ, ఓ
సొరకాయనైతే అంత ఎందుకు గమనిస్తున్నా అనుకుంటారా? అయితే సొరకాయ లేతగా ఉందని చెప్పి నేను ఇత్తులు ఇట్లా ఏం తీసేయలేదు. ఇట్లా ఏంది గీరేటప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం నల్ల నల్లగా ఇత్తులు అనేది వచ్చింది. మరి ఉంటే మంచిగా ఉంటుందా, తీస్తే మంచిగా ఉంటుందా అనుకుంటే ఆలోచించిన. కానీ ఏమైతే లేత సొరకాయ కాబట్టి ఏం కాదని చెప్పి మళ్ళీ అట్లనే గీరేసిన.
ఓ ఓ ఓ ఓ
సొరకాయనైతే మొత్తం గీరేసిన, చిన్నది కాబట్టి కొంచెం అంత అయితే అయింది. కొంతనేమో పెద్ద ఏంటి తొక్కల లెక్క గీరిన, తర్వాత కొంచెం చిన్న తొక్కల లెక్క గీరిన. రెండు మూడు రకాలు ఉంటుంది కదా గీరేది, అట్లా రెండు టైప్ అయితే గీరిన. ఎందుకంటే మొత్తం పెద్ద ఉన్నా బాగా ఏర్పడుతుంది అని చెప్పేసి మొత్తానికి ఇదైందనమాట. చూడుర్రి, కొంచెం పెద్ద పెద్ద కొంచెం చిన్న చిన్న ఉంది కదా, రెండు రెండు రకాలు అయితే గీరిన.
అయితే మా ఇంట్లో అయితే సన్నుప్పు అయితే అయిపోయింది కాబట్టి మొన్న దొడ్డుప్పు తెచ్చి ఉంటుంది తొక్కుల కోసం అని చెప్పి, ఇక అదే ఉంది ప్రజెంట్. మళ్ళీ షాప్కి పోయి కొనుక్కొద్దామంటే శ్రద్ధ అయితే లేదు, నేను షాప్కి ఏం పోను. బావ కింద జిరాక్స్లోకి వచ్చి ఉండే, జిరాక్స్ తీస్తాను కింద షాప్లోకి పోయిండు. నేను ఒకదాని ఉన్నా కాబట్టి దొడ్డుప్పు వేసి ఫస్ట్ కలిపి పెట్టిన సొరకాయల, ఎందుకంటే వాటర్ ఉంటాయి కాబట్టి కరుగుతుందని చెప్పి అది పక్కన పెట్టేసి, నేను ఇంతకుముందు అయితే పచ్చిమిర్చి ఉంచలేదు కదా, పచ్చిమిర్చి అయితే తెచ్చి కట్ చేసిన చిన్న చిన్న ముక్కలు. ఇక ప్లేట్ లాంటి ఏం తెలియదు, డైరెక్ట్ పెనం పైన కట్ చేసిన. ఇక మళ్ళీ ఇంకోటి తెచ్చిన దాన్ని తోమాల్సి వస్తుందని చెప్పి ఉల్లిగడ్డలు కూడా పొడుగు కోసుకున్నా. ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఎక్కువ ఉంటే నమిలేటప్పుడు టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. నేనైతే ఒక రెండు ఉల్లిగడ్డలు కొద్దామని తెచ్చినా కానీ ఇవి కొయ్యంగానే చాలా అనిపించినాయి. ఒకటైతే పక్కా పెట్టేసి ఒకటే ఉల్లిగడ్డ కోసేసిన. ఈ పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నా. కొంతమంది అయితే పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిగడ్డ దంచేస్తారు. నేనైతే పచ్చిమిర్చి అట్లా ఎప్పుడు, ఎందుకంటే తింటప్పుడు కొంచెం అంటే ఫ్లేవర్ తెలవాలి, ఆడాడ పండుగ రావాలని చెప్పి నేను ఎప్పుడు కట్ చేస్తూనే ఉంటాయి. ఇక కరివేపాకును కూడా కట్ చేసుకున్నా. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుంటే ఇక ఫస్ట్ పప్పు, దాయా దా చెప్పు, మళ్ళా దా చెప్పు. బాగుంది. మూడు వచ్చినప్పుడు చెప్తా, లేకపోతే చెప్పాడు. జీలకర్ర, అల్లిగడ్డ పేస్ట్, మా మెయిన్ ఇవి వేయాలి. ఇక పిల్లలు ఇది చూసినా మనం పని చేసుకుంటే ఇట్లా చేస్తూ ఉంటారు. నానే అయ్యా అయ్యో నెత్తికిరా. కరివేపాకు, ఆగు ఆగు, ఏ ఏం సంగతి, తీసేస్తా నేను తీసేస్తా. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ ఒకటానికి ఒకటి, పప్పు అవి ఇవన్నీ. ఇప్పుడు కొంచెం కారపొడి, పచ్చిమిరపకాయలు వేసినా కానీ కొంచెం పసుపు కొంచెం. ఫస్ట్ అయితే ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. దొడ్డు పేసిన కదా కలవాలి కదా. మామీ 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 లయన్, ఓ ఎలిఫెంట్, ఓ కలర్ఫుల్గా ఉంది కదా. మొత్తం వేలు కొంచెం పోసి కలుపుతా ఫస్ట్.
ఇటు ఒకసారి ఎట్లయినా బెదిరించిన గుడ్జుడు గుడ్జుడు ఇగో గుడ్జుడు ఇగో ఇగో కార్డ్ గిల్లుంది ఫోన్లో ఫోన్లో మొక్కలు మొత్తం. ఏంది గిజుడు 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 మొఖం ఎట్ట పెట్టింటాడు మావాడు. ఏంది నాన్న అమీర్ గిటో ఏంది గిటో ఎట్లుంది ముఖం బాగుంది. ఓ ఓ మొత్తం పిండి పూసుకుండు. గిట్టుడు ఇగో గిట్టు గిట్టు నువ్వు.
పిండి అయితే ఒకేసారి మొత్తం పోయలేదు, కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపిన. ఫస్ట్ పిండి పోసినాక వాటర్ ఏమీ లేకుండా మొత్తం ఇట్లా కలిపిన తర్వాత వాటర్ తగినంత వాటర్ అయితే మళ్ళీ పోసిన అనమాట. నేను అంటే కొంచెము పిండి పోస్తే ఆ వాటర్ సరిపోయేది, సొరకాయల వాటర్ ఉంటుంది కదా అదే సరిపోయేది. నేను అనేది కొంచెం పిండి క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి వాటర్ పట్టినాయి. లేదంటే ఉత్త సొరకాయతోని పిండి సరిపోయేంత చేసుకుని కూడా వేసుకోవచ్చు వాటర్ పోయకుండా కూడా. కానీ నేను పిండి ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే వాటర్ పోసుకుంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా, అది కూడా చాలా వేయద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఆ వాటర్ అనేది కొంచెం లూజు ఇస్తాయి అనమాట పిండిని ఒక అర్ధ సేపు నానిపిస్తే. కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటా నానుకుంటా ఉన్న పిండిని అయితే. వాటర్ అయితే పోయినా వద్దనుకుంటే కొన్ని కొన్ని అయితే పోస్తున్నా. ఇప్పుడు సొరకాయ సొరపిండి కాబట్టి వాటర్ అనేది తగినంత కొంచెం అంటే పచ్చి వాటరే పోస్తున్నా. మనము సొరకాయ కాకుండా ఉత్తగా పెట్టుకుంటాం కదా సొరపిండి, అలా అయితే ఖచ్చితంగా వేడి వాటర్ కాగబెట్టే పోయాలి, లేదంటే కొంచెం సాఫ్ట్ రాదు. ఇది సొరకాయ ఉండడం వల్ల సాఫ్ట్ వస్తుందన్నమాట నీళ్ళు కాబెట్టి పోయకుండా. ఇప్పుడైతే ఒక పెనం పైన కొంచెం నూనె రాసుకొని మనకి తగినంత దొడ్డు పెట్టుకోవాలంటే కొంచెం ముద్ద ఎక్కువ తీసుకోవాలి, సన్నం పెట్టుకోవాలంటే ముద్ద తక్కువ తీసుకోవాలి. నేనైతే కొంచెం మీడియం సైజులో తీసుకున్నా.
అమీర్ ఇంత ఫోన్ ఇతే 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 ఇయ్యి. ఏ కొడుతు నేను ఇతే. అయ్యో అయితే అన్నా ఈ ఫోన్ అలాగే నీ నీ
బావ అయితే కింది పోయిండు అని చెప్పింది కదా, స్టాండ్ పెట్టుకుని నేను వీడియో తీస్తూ ఉంటే మా చిన్నోడు అయితే నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉండు. దానివల్ల ఒకటి దానికి ఒత్తి హోల్స్ పెట్టే వీడియో మిస్ అయిపోయింది. ఇది బాగా వచ్చిన తర్వాత మళ్ళీ రికార్డ్ అవుతుందంటే మళ్ళీ తీసినాం అనమాట. నేను ఇంకో పెనం పైన కూడా పెట్టుకున్నా, రెండు ఒకటేసారి కాల్ద్దామని చెప్పి హోల్స్ పెట్టుకొని మంచిగా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆడ కాలిన దగ్గర మంచిగా క్రిస్పీనెస్ మంచిగా టేస్ట్ ఇస్తుంది. ఇక కొంతమంది తక్కువ పెట్టుకుంటారు, నేనైతే మస్తు పెడతాను, నాకు ఇష్టం ఇట్లా పెట్టుకుంటే హోల్స్ పెట్టుకున్న దగ్గర తినడము. ఈ తర్వాత దానిపైన నూనె పోస్తున్నా నేను. నేను నూనె ఇష్టం ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు అట్లా పోయకుండా సరే, కానీ నూనె పోయడం వల్ల ఏంటంటే సాఫ్ట్గా లేచిపోదు, అంటే తొందరగా లేచి వస్తుంది అప్ప అనేది, దానికి అతుక్కోదు అనమాట.
ఇగో దీనికి బిల్ల కొత్తి హోల్స్ పెట్టేదైతే స్కిప్ అంటే వీడియో ఆన్ చేసిన అనుకున్నా, బాగా లేకుండా నేనే దానికి స్టాండ్ పెట్టి తీద్దామని తీసిన, కానీ ఆన్ చేయలేదు. వీడియో రికార్డ్ అయితే అది ఆన్ చేయలేదు, ఇక అది రికార్డ్ కాలేదు. దీనికి లాస్ట్కు హోల్స్ కొట్టేటప్పుడు నేను దీన్ని పెట్టేటప్పుడు అన్ని మంచిగా పడుతున్నారా అని చెప్పి నేను అనుకున్న పెద్ద ఫీల్ అయినా కానీ బెడ్స్ కొట్టింది. నేనైతే రెండు పెంకలకు పెట్టుకున్నా, బంగోళ్ళలో కూడా పెట్టుకుంటారు. పెంకలు పెట్టుకుంటే కొంచెం ఈజీ వస్తుంది అని చెప్పి రెండు పెంకలు, ఇదేమో రొట్టె పెంక, ఇదేమో దోశల పెంక. మూత పెట్టుకుంటా
ఇప్పుడు ఎంత టైం తీసుకుంటావు మళ్ళా?
అంటే ఒక ఐదు నిమిషాలు ఇట్లా
ఐదు నిమిషాల తర్వాత
చూస్తా, అయినా కాలనీ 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 తెలుస్తుంది అప్పుడు
ఇప్పుడు ఏం చేయాలి నేను?
అంతే. ఇంకొక ఐదు నిమిషాలు అయినాక సిమ్లో పెట్టుకోలే, పెద్ద పెట్టుకున్నట్టే మొత్తం మాడిపోతే టేస్ట్ మంచిగా ఉండదు. మీద ఉడికితే లోపల ఉడకనే ఉడకదు కాబట్టి సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో, సిమ్లో కూడా ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు. తర్వాత రిటర్న్ వేసుకుందాం. కనిపిస్తుందా? మంచి గోల్డెన్ కలర్ కాలింది కదా, ఇది ఇప్పుడు రిటర్న్ వేసుకుంటాను మనం.
ఆమ్లెట్ లెక్క వచ్చింది.
అది అది కూడా చూపిస్తాను.
ఆమ్లెటా?
కాలింది, ఎట్లా కాలింది,
చేతి కాలిందా?
ఎట్లా కాలింది అనేది
అదే మంటకు కాలింది.
అప్ప అప్ప
అప్పడం అవుతుంది. మంచిగా కాలింది. పెడదాం మూత.
చేతి కాలింది. ఇక అయినాక చూపిస్తా.
ఆడైతే రొట్టెలు కానీ పక్కా పెట్టేసి వచ్చిన పెనాలు. అయితే ఇంత సీరియస్గా ఏం చేస్తున్నా, ఏం వర్క్ చేస్తున్నా అనుకున్నారు. నేనైతే అలా సినిమాల మాటి దాంట్లో ప్రోమోలు చూస్తాను, సీరియల్ ప్రోమో. పొద్దున కొన్ని చూసినా, ఇంటింటి రామాయణం కొన్ని ప్రోమోలు చూడలేదు, గీత ఎల్ఎల్బి అవి చూస్తానని చెప్పి అలా కూర్చొని చూస్తాను. నా బావ అయితే నాకు తెలియకుండా మెల్లగా తీసిండు, స్నానం చేస్తున్నా అని చెప్పి నేను కొంచెం రిలాక్స్ అవుతాను కూర్చున్నాను అనమాట. ఇక్కడ
అబ్బో
ఏమైంది?
ఇగో బాబా స్నానం చేస్తాం పోయిండు, అయిపోయింది అని చెప్పి నన్ను వెళ్ళ వీడియో తీసినట్టున్నావు కదా,
తీయలే, నిన్ను తీయలే,
లాస్ట్ మూమెంట్లో చూసి ఇటు వస్తున్నాగా చూసినా నేను ప్రోమోలు తీసిన ప్రోమోలు చూసిన తెలియే
నిన్ను తీసిందా? ఏ తీయలే, ఏ ఇంకా చూడు ఇలా ఉన్నదేమో. తీయలే నిజం,
ఏం నువ్వు మాటి ప్రోమోలు నేను చాయ్ తాగేటప్పుడు చూస్తా రోజు.
నేను తీయలేదు నిన్ను.
సరే
మాడిపోయిందని నువ్వు బ్యాక్గ్రౌండ్లో చెప్తావని చెప్పి నేను వీడియో తీస్తున్నా. నేను పెంక తీసిన, నేను పెంక తీయమని చెప్పాను నీకు.
అయితే నేను ఇప్పటిదాకైతే ప్రోమోలు
కనీసం పొయ్యి బంద్ చేసిన పెంకనైనా తీసి కింద పెట్టు, దీన్ని మూత తీసేయంటే మూత నేను నేను తీసేసిన ఈడ పెట్టి అంతే. నువ్వు టీవీ ఫోన్ చూస్తున్నావు, నేను ఇవి చూపిద్దామని నేను వచ్చిన.
అయితే
ఏడుస్తున్నావు నవ్వుతున్నా?
మాటి ప్రోమోలు చూస్తున్నా నవ్వుతున్నా. అయితే మాటిలా సీరియల్ చూడనీయట్లేదు నన్ను అసలే. ప్రోమోలు చూసుకన్నా జర సీరియల్ చూస్తున్నా అందం ఇచ్చి నెల రోజులు అయినా సీరియల్ సీరియల్ చూడక. మేము వైఫై ఆన్ చేసినప్పటి నుంచి మొత్తం సీరియల్ బంద్ కాబట్టి ఇక చూసి ఇప్పటిదాకైతే చేస్తాం.
నేను టాకీస్కి పోయి సినిమా చూద్దాం అనుకుంటున్నాను. నేను బంద్ చేసిన, నేను పదిహేను పదిహేను అవుతుంది నేను లాగం చేసుకుని నుంచి బంద్ చేసిన. అదెట్లా
మొత్తానికి అయినా ఇక ఫస్ట్ ఇవి ఫస్ట్ రెండు అప్పలు ఇవి ఇవేమో లాస్ట్ రెండు చిన్న అప్పలు పెట్టినాయి. జరంత మాడిపోయింది పోయి పెద్ద పెట్టిన అయితే మాట ఇది మంచిగా ఉంటుంది.
మాడగొట్టింది ఫోన్లో మూతి పెట్టి గిన్నె నిలబడ్డది గిడ ఫోన్ పట్టుకొని.
కాదు కాదు
నేను చెప్పాను ఫోను
మొత్తంలో నాలుగైనాయి, నాలుగు అప్పలు. మంచిగా తిందాం అనుకున్నా కానీ వీడియో కోసం అంటే వీడియో తీసేటప్పుడు టేస్ట్ చెప్పాలి కాబట్టి అట్లా మెత్త ఉంది ఇక గట్టి ఏం కాలే.
మంచి లేదా? మంచి లేనట్టుంది.
మామూలు టేస్ట్ వస్తుంది.
వస్తుంది వస్తుంది.
నమిలినాక చెప్తామని అనుకున్నాం.
నమ్మలేంటి.
ఇంకోటి అప్పుడైతే కారం ఎక్కువ తినేవాళ్ళం, ఇప్పుడు కారం తింటే కొంచెం కడుపులో మాడుతుంది. కారం అయితే తగ్గించిన బాగుంది. మాడిపోయిన రొట్టె వీటి కదా అసలు టేస్ట్ కారం పోయేది ఎక్కువ. దొడ్డు వేసిన కరుగుతా కదా కూడా కరిగింది. మస్తుంది.
నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా సాయంత్రం పూట మంచిగా స్నాక్స్కు, లేకపోతే చుట్టాలు వచ్చినప్పుడు స్నాక్స్కు, పిల్లలు ఉన్నప్పుడు తినడానికి మంచిగా ఉంటుంది.
అలా అది ఒక్క వేసినా ఇప్పుడు గీకేసినావా?
సొరకాయ సొరపిండి కాబట్టి పొట్టు అంతా అదే,
ఈ పొట్ట అంతా అదేనా? గీ సన్న సన్న.
సన్న సన్న పొట్టు అంతా అదే.
ఓకే ఓకే డన్.
సొరకాయ సొరపిండి అయితే అది తెలుసు. మిరపకాయ కూడా వచ్చింది ఇప్పుడు కారం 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 ఇష్టమే తినుడు కానీ మండుతుందని బంద్ చేసినాం అనమాట. మీరు కూడా నిజంగా ట్రై చేయండి. పప్పులు కూడా మంచిగా తిన్న కొద్దీ నా నానబెట్టిన ఒక అదంతసేపు మంచిగా ఉడికినాయి నూనెలో, మంచి కరకర అంటున్నాయి టేస్ట్.
సీరియల్ చూసింది వచ్చి ఇప్పుడు మాడగొట్టుకొని తింటుంది ఇక.
మాన్య ఫ్రెండ్స్ నిజంగా ఎప్పుడు
అది మాడలే చిన్నది.
అప్పుడే మాడి ఎంతమంది
మాడితే నువ్వు మరి ఈ పని చేస్తావా లేకపోతే సీరియల్ అన్న మూసి పెడతావా?
బంద్ చేసిన అప్పుడే బంద్ చేసిన.
వీడియో తీసేది ఉండే నువ్వు సీరియల్ చూసేటప్పుడు మంచిగా ఉండు. ఇంకా తీస్తే బాగుండు. తీయలేదు, అడికించి ఇటు వచ్చిన ఫోన్ పట్టుకొని అంతే.
అమ్మ
నిజం తీయలే నిన్ను. ఇప్పుడు నీకు ఇలా కనబడదా తీస్తే?
చూస్తా.
చూసుకో, తీసిందేమో నిజమ్మా. ఆడికించి ఇటు ఫోన్ ఆడికించి పట్టుకొని చక్కగా ఇటు వచ్చిన మాడిపోయింది చూపిద్దాం మరి. ఆడికించి చూపిస్తే ఎట్లుంటుంది, పొయ్యి కాడ ఉండేది. నేను పొయ్యి మీద ఉన్నప్పుడు చూపించేది, మర్చిపోయాను అసలు.
ఇదేమన్నా మాడినట్టు చూడు.
ఎందుకు ఇక ఇది మాడింది కదా కర్రది ఏంటిది ఇది? అంటే కలర్ వేసారు ఇట్లా నల్లగా.
టేస్ట్ మంచిగా ఉందా లేదా?
నాకేమరక అంటే మా ఏ నేను ఎందుకు తింటానట నువ్వు తినమని వస్తున్నా నా దగ్గరికి.
తిను. చాలా వేసుకుంటావా?
సరే వేసుకో, ఇంకేంది వేసుకోండి.
చాలా వేసుకుంటావు మంచిగా.
ఇక ఫోను పట్టుకున్నది ఇట్లా ఇప్పటిదాకా ఇట్లా పట్టుకుని ఇక ఈ పొయ్యి కాడ వాడకు ఫోను, అది ఖరాబ్, అది ఏదన్నా కాలి కాలిపోతుంది అంటే ఇటు వచ్చింది ఇట్లా పట్టుకొని ఇట్లే ఉన్నది. నేను గాడున్నా, ఇది మాడిపోతుంది అప్పటికే. వంట చేసేటోళ్ళకి తెలుస్తుంది కదా మాడిందా మాడిందా. నేనేమో ఉన్నది కదా ఎట్లయినా మాడినా మాడకుండా చూసుకుంటుంది కదా అన్నట్టుగా నేను సపరేట్ ఊరుకున్నా. అయినా నాకు వాసన రాలేదు, మాడి వాసన వచ్చి బా చూడలే మాడిపోతుంది చూడవా ఇది చూడవా మాడిపోతుంది అని నన్నే అంటుంది.
చూసినా
మళ్ళీ గిన్నె ఉన్నది పొయ్యి కాడ.
మరి గీన ఉన్నాడు ఇక బట్టలు తీసిన అంత ఎట్లా వేసాడు.
నువ్వేడున్నావు నువ్వేడున్నావు
నేను కాడున్నా అందుకే నేను గుర్తుపట్టి నేను బంద్ చేసిన.
అదే మరి మరి నన్ను ఎందుకన్నా నడవరా?
నేను గుర్తు నువ్వు కూడా ఒకసారి మారిపోతుందా అని అనొచ్చు కదా, ఆడుండన్నా
నేను నేను చూడలేదు, నాకు వాసన రాలేదు.
నీకు వాసన రాలేదని అన్నా నేను. మరి అంతే, నాకు వాసన వచ్చి నీకు వాసన అన్న రాలేదన్నా. ఏం ఏం మాడింది మాడింది అంటున్నా, ఎంబడ పడ్డాడు. ఇది మాడిందా ఫ్రెండ్స్ ఎప్పుడు ఇగో ఇంకో ఇది మొత్తం మొత్తానికి ఇది మాడింది ఎప్పుడు అంతే. నన్ను
మాడిపోయింది అది, కానీ నాకు తెలుస్తలేదు అది మాడిపోయినట్టు.
సరే నా మాడింది నేను తింటా, మాడింది మీరు తిను, సరేనా?
Okay okay.
Okay bye. నచ్చితే నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.